Welcome back to Karthik Bio Academy YouTube channel. మరి ఈరోజు మనకి ఏపీలో ఎలక్షన్స్ రిజల్ట్ రావడం జరిగింది. అయితే మనకి కూటమి అభ్యర్థులు గెలవడం జరిగింది, ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తూ ఉన్నారు. మరి ఈ తరుణంలో మనకున్నటువంటి ఏపీ యొక్క డిఎస్సి యొక్క పరిస్థితి ఏంటి? సో ఈ ఏపీ డిఎస్సి ఏమవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ నా అంచనా ప్రకారం ఏమవుతుందంటే, మనకి ఫస్ట్ వన్ ఏంటంటే ఉన్నటువంటి నోటిఫికేషన్ రద్దు చేయవచ్చు. రద్దు చేసి రెండోది ఏంటంటే మనకి మధ్యలో టెట్ అనేది కండక్ట్ చేయవచ్చు. మూడో అంశం ఏంటంటే వీళ్ళ యొక్క మేనిఫెస్టోలో మెగా Dsc అనేది ఉంది కాబట్టి దీని మీద మొదటి సిగ్నేచర్ పెట్టి ఇప్పటివరకు ఉన్నటువంటి ఖాళీలు, అదేవిధంగా మనకి రేపొద్దున ఆగస్టులో ఎరైజ్ అయ్యేటువంటి ఖాళీలు, అంటే రిటైర్మెంట్ ద్వారా మనకి ఎరైజ్ అయ్యే ఖాళీలు అన్నీ అనుసరించి నవంబర్లో కానీ అక్టోబర్లో కానీ న్యూ నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అలా ఇచ్చి మనకి మార్చ్లో కానీ ఫిబ్రవరిలో కానీ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయవచ్చు అని చెప్పేసి నా ప్రాథమిక అంచనా. అంటే దీంట్లో ఇంపార్టెంట్ ఏంటంటే, దీంట్లో మనం ఆలోచించాల్సిన అంశాలు ఏంటంటే, ఫస్ట్ వన్ ఏంటంటే వాళ్ళ మేనిఫెస్టోలో మనకి మెగా Dsc ఉంది. మెగా Dsc ఉంది కాబట్టి ఖచ్చితంగా మనకి సుమారు ఒక 15,000 పోస్టులు ఉన్నాయనుకోండి, మ్యాక్సిమం మెగా Dsc అనొచ్చు. కాబట్టి ఒక 15,000 నుంచి 20,000 పోస్టులు అనేవి ఇవ్వగలిగితే మంచిగా బాగుంటుందన్నమాట. ఎందుకంటే అన్ని స్కూల్ అసిస్టెంట్ వారికి, ఎస్జిటి వారికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నోటిఫికేషన్ని రద్దు చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరొక టెట్ అయితే కండక్ట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అన్నీ కలిపి రేపొద్దున ఆగస్టులో ఎరైజ్ అయ్యేటువంటి నోటిఫికేషన్స్, అంటే ఆగస్టులో రిటైర్ అయ్యేవారు అందరూ కూడా తీసుకొని నవంబర్ కానీ డిసెంబర్ నెలలో కానీ మెగా డిఎస్సికి నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ అనేది ఫిబ్రవరి లేదా మార్చిలో కండక్ట్ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా మీకు లేటెస్ట్ అప్డేటు 1-2 రోజులు మనకు తెలుస్తాయి కాబట్టి మిగతా అప్డేట్ ఇస్తాను. కాబట్టి ఖచ్చితంగా మనకి ఎవరైతే Dsc కోసం ప్రిపేర్ అవుతున్నారో ఎస్జిటి వారు కానీ, స్కూల్ అసిస్టెంట్ ఆల్ లాంగ్వేజెస్ కానీ, మీరు లాంగ్వేజ్ పండిట్స్ కానీ, మీరందరికీ కూడా ఒక మంచి అవకాశం ఇది. కాబట్టి ప్రభుత్వం మారింది కాబట్టి మంచి అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని మీరు చేజార్చుకోవద్దు. ఎందుకంటే మనకి రేపు జూన్ 7, 8 తారీఖు నుంచి మనకి అన్ని క్లాసెస్ ఎస్జిటి వారికి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి, వీళ్ళన్నింటినీ కూడా కంటెంట్ అదేవిధంగా మెథడ్ క్లాసెస్ అనేది ఖచ్చితంగా అయితే స్టార్ట్ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈరోజు మనకి కొత్త గవర్నమెంట్ ఫామ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మనకి మెగా Dsc అయితే ఖచ్చితంగా 100% అయితే మనకి 100% మనకి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం పోతే మళ్ళీ మీకు రాదు. కాబట్టి దయచేసి గమనించి దాని ప్రకారం మీరు అడుగులేయండి. ఏమైనా లేటెస్ట్ అప్డేట్ ఉంటే మీకు.